హలో అండి, నమస్తే. సూర్యకుమారిని. చూసారా పసుపు అండి. నేను జూన్ నెలలో పెట్టిన పసుపు కొమ్ములు ఇంత పంట నాకు ఈరోజు నేను హార్వెస్ట్ చేశాను. అది చూడండి ఎలా హార్వెస్ట్ చేశానో చూపిస్తున్నాను చూడండి. ఇదిగో తయారైపోయినాయి. నేను ఇంకా కొంచెం లేట్ చేసేసాను. ఫిబ్రవరి నెలలో నేను తీసేయవలసిందండి, టైం కుదరలేదు. ఇంక ఇప్పుడు నేను ఈరోజు తీయడం కోసం వచ్చి కూర్చున్నాను. ఏదైనా కష్టపడితేనే మనం మంచి ఫలాన్ని చూస్తామండి. చాలా కష్టపడడం అవుతుంది టెర్రస్ గార్డెన్ అంటే మనం, కానీ పంటని మనము హార్వెస్ట్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇందులోని ఈ ఇంచుమించుగా 3 పెద్ద టబ్బులు, రెండు కానీ 4 3 కుండీలండి. టబ్బల్లో పెట్టినటువంటి మన పసుపుని చక్కగా ఎక్కువగా హార్వెస్ట్ చేశాను. కుండీల్లో పెట్టింది మాత్రం అంత ఎక్కువగా హార్వెస్ట్ అవ్వలేదండి. అందుకని మీరు ఎవరైనా సరే పసుపు కొమ్ములను మీరు నాటుకోదలుచుకుంటే టబ్స్లో పెట్టుకోండి, బాగా వస్తుంది, చక్కగా ఊరుతుంది మంచిగా. చాలా లావు వచ్చినాయి నాకు. నేను అసలు అండి ఇంచుమించుగా 4-5 నెలల నుంచి అసలు నేను వీటికి మరి ఎలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అది ఇవ్వడం అవ్వలేదండి. కానీ నేను పసుపు కొమ్ములు పెట్టినప్పుడు మట్టి ఎలా కలిపాను, ఎలా పెట్టాను అనేది మీకు చూపించాను నేను, ఆ వీడియో ఉంది. తర్వాత మరలా ఇప్పుడు మరలా పెడతాను, కానీ జూన్ నెలలో పెడతానండి, ఇప్పుడు పెట్టను. ఇప్పుడు ఇందులో నుంచి నేను పసుపును తీసుకుని, ఇది కూడా ఒక బంగారమే, పసుపు బంగారం అని చెప్పచ్చు. నేను లాస్ట్ వీడియోలో నల్ల బంగారం అని పెట్టాను. మట్టి ఎంత మంచి మట్టి అయితే అంత చక్కగా మనము హార్వెస్ట్ చేస్తామండి ఏదైనా సరే. ఇప్పుడు నేను ఈ పసుపుకు కూడా మట్టి పెట్టే విధానము నేను వేరేగా కలుపుతాను. అన్ని మొక్కలకి మట్టి నేను kitchen waste, dry leaves layer లేయర్గా వేసి పెడతాను, కానీ పసుపుకు మాత్రం నేను వేరేగా పాలు కలిపి పెడతాను. చూసారండి ఎలా వచ్చిందంటే, మీరు ముందు చూసారు కదా, బకెట్తో నిండింది, బకెట్ వచ్చింది. ఇప్పుడు ఈ మట్టిలో నుంచి నేను తీసేసి బేసిన్లతోటి నేను ఇంచుమించుగా టబ్లో అయితే టబ్లో నుంచి తీసిన పసుపు కొమ్ములు బేసిండి బేసిండి వచ్చినాయండి. వాటిని మరలా కడిగేసి మట్టి పోగా మొత్తం అంతా కూడా చూసారు కదా బకెట్ తోటి. నాకు అది తీస్తున్నప్పుడు అయితే భలే ఆనందం అనిపించింది. నేను అనుకున్నాను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అది ఇవ్వలేదు కదా ఈ సంవత్సరము, మా అమ్మగారు పోవడం వల్ల నేను మొక్కలు సరిగ్గా చూడలేదని చెప్తున్నాను కదండి. ఇంచుమించుగా 4-5 మంత్స్ నుంచి నేను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వలేకపోయాను, సరిగ్గా రాదేమో అనుకున్నాను. కానీ దేవుడు నా పంట నాకు ఇచ్చేసాడండి, చాలా బాగా వచ్చింది. దీన్ని నేను ఇప్పుడు శుభ్రంగా మొత్తం అంతా తీసి కడిగేసి దీన్ని బాయిల్ చేసేసి ఆరబెట్టేసి పసుపు చేసేసుకోవడం అండి. ఇప్పుడు నేను దీన్ని బాయిల్ చేసేసేంత వరకు చేసేసుకున్నాను. కానీ ఈరోజు నేను తీసినది కడిగినది ఎంత వచ్చింది అనేది మాత్రమే మీకు ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నాను. బాయిల్ చేసింది అది మీకు మీరు మళ్ళీ మీకు చూపిస్తాను నేను నెక్స్ట్. ఆ బాయిల్ చేసేసి దాన్ని ముక్కల కింద కట్ చేసేసి నీడలో ఆరబెట్టేసి దాన్ని నేను మిక్సీ వేసేస్తాను. అది అలా తయారు చేసుకుంటాను పసుపు ఇంట్లోకి. ఇంచుమించుగా నేను 5 ఇయర్స్ నుంచి నేను ప్రతి సంవత్సరం ఫస్ట్లో మాత్రం చాలా తక్కువ, అంటే ఒక 2 కిలోలకు వచ్చిందండి. అంటే పసుపు కొమ్ములు ఫస్ట్ మనకి బాగా వస్తాయి, కానీ అది ఆరిపోయాక తగ్గిపోద్ది. అది 2 కిలోలు వచ్చింది అయితే చాలా తక్కువ పసుపు తయారయ్యి వచ్చేసరికి తక్కువ వచ్చింది. కానీ ప్రతి సంవత్సరం నాకు 5 కిలోల దాకా ఇప్పుడు ఈ పసుపు కొమ్ములు పచ్చివి వస్తాయి. అవి నేను కడిగేసి ఆరబెట్టి ఎండ బాయిల్ చేసేసరికి ఇంచుమించుగా 1.5 కిలోన్నర అలా పసుపు వస్తుందండి. కాబట్టి మన ఇంట్లో సరిపోద్ది. నేను మా అబ్బాయి కూడా పంపిస్తుంటాను మా అబ్బాయిలకి. ఇది అంటే ఇప్పుడు ఈ పసుపుని మనము ఎవరమైనా పెంచుకోవచ్చు చక్కగానే. ఎవరైనా టెర్రస్ గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చాలా ఈజీ అండి. ఫస్ట్లో మొక్క పెట్టేటప్పుడు, పసుపు కొమ్మలు పెట్టేటప్పుడు మాత్రమే మనం మట్టి పాలు చక్కగా కలుపుకుంటే చాలా మంచి పసుపు దిగుబడి తీసుకుంటున్నాను. నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఈ పసుపు పెంచే విషయంలో దేవుడి దయ వల్ల నేను చాలా మంచిగా తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా అయ్యో నాకు సరిగ్గా తయారవ్వలేదే పసుపు అనేది లేదు. ఫస్ట్ నేను పెట్టినప్పటి నుంచి కూడా పసుపు కొమ్ములు చాలా నాకు ఈసారి నాకు తీస్తుంటే భలే సంతోషం అనిపించింది. చూడండి ఎలాగా గుట్టలు గుట్టల కింద అదంతా పసుపేనండి, చేతిలో ఉన్నదంతా పసుపే. విడదీసేసి కడిగేసుకుని మనం పెట్టుకోవడమే. నాకు చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు నేను ఇది చేస్తూ ఇది తీస్తూ మీకు చూపిస్తున్నాను. ఏంటంటే కష్టపడాలి కదా, మొక్క పెట్టేటప్పుడు మట్టి తయారు చేసుకోవడానికి కష్టపడాలి. ఆ తర్వాత మనము ప్రతిసారి కూడా వాటర్ ఇచ్చేటప్పుడు కొంచెం మనం కేర్ఫుల్గా ఇవ్వాలండి. ఎక్కువ ఎక్కువ వాటర్ ఇచ్చేయకూడదు. వర్షాలు పడుతున్న టైంలో కూడా కొంచెం మనం ఎక్కువ వర్షం పడిపోనివ్వకుండా చూసుకోవాలి. నీరు నిలవ ఉండకుండా చూసుకోవాలి కుండీల్లోని. తర్వాత పసుపు కొమ్ములు పెట్టినటువంటి కుండీలలోని వేరే మొక్కలు ఏది పెట్టకుండా ఉంటే పసుపు దుంపలు బాగా ఊరుతాయి. నేను కుండీల్లో మొక్కల్లోని కొంచెం ఏయో పిచ్చి మొక్కలు వస్తే నేను పీకేలేదు, అది నాకు టైం దొరకలేదు. నేను సరిగ్గా చూడకపోవడం వల్ల ఆ కుండీల్లోని నా పసుపు దుంపలు సరిగ్గా ఊరలేదండి. సన్నగా పతలాగా అంటే పలచగా ఉన్నాయి. ఏ మొక్కలు లేకుండా, పిచ్చి మొక్కలు ఏమీ లేకుండా ఓన్లీ పసుపే ఉన్న ఈ టబ్స్లో నాకు చాలా లావుగా చాలా పెద్దవి చాలా బాగా ఊరిందనమాట. అందుకని మనము గడ్డి కానీ మరి ఎలాంటి మొక్కలు పసుపు పెట్టిన వాటిలో రానివ్వకూడదు. ఫస్ట్ నుంచి కూడా అలాంటిది ఏదైనా వస్తే తీసేసి మనం వాటర్ కూడా లిమిట్గా ఇచ్చుకోవాలి. ఎక్కువ నీరు నిలవ ఉండకూడదు, దుంప కుళ్ళిపోద్ది లోపల వాటర్ ఎక్కువ వెళ్తేనే. అవన్నీ కొంచెం తర్వాత వెల్ డ్రైన్డ్గా ఉండాలి. కుండీలకి మనం ఈ టబ్స్కి కింద హోల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. నేను ఇంచుమించుగా నేను పెట్టినప్పుడల్లా మొక్కలు పసుపు కొమ్ము పెట్టినప్పుడల్లా నేను వీడియోస్ ఎలాగ పెడుతున్నానో మీకు చూపించాను. నా పాత వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. మరలా నేను జూన్లో పెడతాను. ఇప్పుడు నేను తీసేసినటువంటి ఫస్ట్ టబ్లో నుంచి ఒక బేసిన్ ఇలా వచ్చినాయండి. టబ్లో పెట్టిన ప్రతి నాకు మొక్క అంటే పసుపు కొమ్ములు ఒక బేసిన్ చొప్పున వచ్చినాయి. ఇలా పెద్ద టబ్స్లో పెట్టినవి. కుండీల్లో పెట్టినవి మాత్రం నాకు అలా రాలేదు. అందుకనే మీకు చెప్తున్నాను, మీరు పసుపు కొమ్ములు పెట్టుకుంటే టబ్స్లో పెట్టుకోండి, బాగా వస్తాయి. మంచిగా గుల్లగా ఉండాలి మట్టి. ఇసుక పాలు ఎక్కువ కలుపుకుని ఎరువులన్నీ కలిపి పెట్టేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇది రెండో టబ్బు. ఈ రెండో టబ్బుని తిరిగేస్తున్నాను చూడండి. ఇందులో నుంచి కూడా నేను చూసారా వానపాములండి, చూడండి ఎంత లావునున్నాయి చూసారా వానపాములు. ఇప్పుడు నేను చూసారా ఎలాగా ముద్ద ముద్దల కింద ఎలాగ చక్కగా అదంతా అందులో పసుపేనండి. మట్టి ఎడదీసేస్తే అదంతా పసుపే. చాలా బాగా వచ్చింది టబ్స్లోని. మీరు కూడా అలా టబ్స్లో పెట్టుకుంటారని నేను చేస్తూ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ టబ్ నుంచి నాకు ఒక బేసినుడు, మళ్ళీ ఒక బేసినుడు వచ్చింది. టబ్స్లో పెట్టినవి చాలా బాగా వచ్చినాయి. మీకు నేను మళ్ళీ మొత్తం తీసేసాక చూపిస్తాను చూడండి. మీకు లెంగ్దీ అయిపోద్ది వీడియో, బోర్ కొడద్ది చూడడానికి. అది చూసారు అలా విడదీసేసి చాలా బాగా వచ్చినాయండి. మొత్తం అన్నీ మీకు తీసేసాక చూపిస్తాను చూడండి. అది చూడండి ఎంతెంత లావు ఉన్నదో, చాలా బాగా వచ్చినాయి. చాలా బాగా లావుగా ఊరినాయి బాగానే. మనం పెట్టేటటువంటి ఇచ్చేటటువంటి ఫస్ట్లోనే మట్టిని మనం బాగా తయారు చేసుకుంటే ఇంకా మాటి మాటికి మనం వాటిని చూడక్కర్లేదండి. ఇది చూసారా మరొక ఇది ఒక ఇందులో కూడా ఉన్నాయి చూడండి. ఇలాగా దుంపలు ఎంత బాగా ఊరినాయో మీకు నేను చూపించడం కోసం. బోర్ కొడద్దేమో నేను షార్ట్ కట్ చేసేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇది ఇలా తీస్తూ మీకు చూపిస్తుంటే బాగుంటుంది కదా, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడండి ఎలా వచ్చినాయి చూడండి పసుపు. ఇదంతా మళ్ళీ మనం శుభ్రంగా కడిగేసేసుకుని క్లీన్ చేసేసుకుని, నీరు వాటర్ ఎక్కువ పడుతుందండి కడిగేటప్పుడు. ఇది చూడండి, ఇది ఒక బేసినెట్ వచ్చిందండి. ఇది కూడా మీకు చూపిస్తాను నేను.
ఇప్పుడు ఇందులోని ఈ పసుపు ఆకులు ఉన్నాయి, చాలా మంచిదండి. అవి నేను అడుగు వేసేసి మరలా ఇదే మట్టి దాంట్లో వేసేసి దీంట్లో ఇప్పుడు నేను మరలా జూన్ నెలలోనే పెడతాను పసుపు.
అడుగున వేసేసి.
ఈ లోపల ఈ 3-4 మంత్స్లోని నేను చిలగడ దుంపలు పెడదామని చూస్తున్నానండి. ఈ మట్టిలోని ఎలా వస్తాయో చూద్దాం అనుకుంటున్నాను. చిలగడ దుంప తీగలు పెడదామని చూస్తున్నాను. ఇదిగోండి, ఈ టబ్లో నుంచి వచ్చింది చూసారా, ఇదిగోండి ఇది ఒక బేసిన్, ఇది రెండో బేసిన్. అలాగే టబ్స్లో పెట్టినవి బేసిన్ బేసిన్లు వచ్చినాయి నాకు. పసుపు తీసేసాను, ఆ పసుపు ఆకులు వేసేసాను, మళ్ళీ మట్టి వేసేస్తున్నాను. ఇందులోనే చిలగడ దుంప తీగ పెడదామని నేను తయారు చేసేస్తున్నానండి పక్క నుంచి. ఈ మట్టి ఫిల్ అయిపోయాక పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకో పాట్ తీసుకుని, అది చూసారా వాన్ పాము చూడండి ఎలా వచ్చినాయి అని. ఇది ఒక కుండీ అండి. ఇలాగ నేను పెద్ద టబ్స్ 3 పెట్టాను, 2 కుండీలు పెట్టాను, రెండో మూడో పెట్టాను, కుండీలు గుర్తు రావట్లేదు. మొత్తం ఇవన్నీ కూడా నేను తీసేసి తిరగవేసేసి నేను మీకు ఫైనల్గా ఇప్పుడు కడిగేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇంకా మొత్తం అంతా తీస్తూ ఉన్నది మీకు చూపిస్తే బోర్ అయిపోతారు. ఇది కుండీలోదండి. కుండీలో తక్కువ వచ్చినాయి నాకు, కుండీలో అవి తక్కువ వచ్చినాయి, మడి టబ్స్లో అవి బాగా వచ్చినాయి. ఇది మరొక టబ్ అండి. చూసారా, ఇది ఒక బేసిన్. ఇంకా మీకు నేను కడిగేసేదే చూపిస్తాను. ఇదిగోండి, 4-3 బకెట్లో 4-3 సార్లు కడిగితేనే కానీ ఈ క్లియర్గా ఇవి రాలేదు. తర్వాత మంచి మళ్ళీ బాయిల్ చేసేటప్పుడు మళ్ళీ నేను కడిగి మరలా బాయిల్ చేశానండి. ఆ వీడియో మీకు నెక్స్ట్ చూపిస్తాను. ప్రస్తుతానికి ఇదిగోండి బకెట్ వచ్చినాయి అండి. దేవుడిచ్చిన ఈ పంటని దేవునికి thanks చెప్పుకుంటున్నాను నేను. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఎంత మంచి పంటను నాకు మీరు నాకు టెర్రస్ గార్డెన్లో ఇచ్చిన మహాభాగ్యం కొరకు స్తుతులు ప్రభా. దేవా, మరి అలాగే మా యొక్క ప్రియులందరూ కూడా ఇలాగా మొక్కలు పెంచుకుని పండించుకోవడానికి ప్రయాసపడుతుండగా వారికి కూడా సహాయం దయచేయండి ప్రభా. మా రాష్ట్ర గవర్నమెంట్ని దీవించండి, మా దేశాన్ని దీవించండి, మా రాష్ట్రాన్ని యావత్ ప్రపంచాన్ని దీవించి ఆశీర్వదించమని, మా యొక్క వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, మా పంటను ఆశీర్వదించండి, మా టెర్రస్ గార్డెన్ ఆశీర్వదించి, మా బిడ్డలను ఆశీర్వదించి, మా ప్రియులైన వారందరినీ ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారండి, బకెట్ తోటి బకెట్ వచ్చినాయి. మరి నాకు నా టెర్రస్ గార్డెన్లోని దేవుడు నాకు ఇలా బకెట్లతోటి హార్వెస్ట్ చేయడానికి ఈ సంవత్సరం చాలా సాయం చేశారు. నేను 2 బకెట్లు కోసాను, యాపిల్ బేరు, అలాగే చిక్కుడుకాయలు 2 బకెట్లు, బకెట్లతోటే వచ్చినాయండి ఈ సంవత్సరం నాకు పంట. పసుపు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందని. ఇప్పుడు దీన్ని నేను బాయిల్ చేసేసి ముక్కల కింద కట్ చేసేసి ఆరబెట్టేసి దాన్ని ఎండబెట్టేసి పసుపు చేసుకోవడమే. చూసారా ఎంత బాగా మనము టెర్రస్ గార్డెన్లోని ప్యూర్ పసుపుని మనము పెంచుకోవచ్చు, మనం పండించవచ్చు. కాబట్టి నేను చేసుకున్నది మీరు కూడా ట్రై చేసుకుంటారని మీకు కూడా నేను ఈ హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నానండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇందులోని ఎంత చక్కగా మనం పంటను పండించవచ్చు, మట్టి మనం ఏ రకంగా మనం తయారు చేయవచ్చు, అవన్నీ మీకు నేను చూపిస్తూ చేస్తున్నాను. కాబట్టి నా వీడియోస్ ఇంకా మీరు పాతవి ఒకసారి చూడండి, మట్టి ఎలా తయారైంది, నేను ఎలా హార్వెస్ట్ చేస్తానో తెలుస్తుంది. ఓకే అండి, thanks for watching. Bye అండి. Please share, subscribe.